Hi friends, welcome back to our channel. Time అయింది పాలు తీయడానికి. మొత్తం ఊడ్చేసాను. ఊడ్చేసి వాటికి వాటర్ పెట్టేసి బయట కట్టేసాను అన్నమాట. సో లోపల ఒక్కటి ఉంది, పాలు తీసాక టీ తాగాక అప్పుడు ఇదైతే క్లీన్ చేస్తాను అనమాట. సో దీనికి వాటర్ కుడితి పెట్టేసి మొత్తం నీట్గా కడిగేసాను అనమాట. సో ఇప్పుడైతే దూడనైతే వదలడానికి వచ్చాను. అలవాటు మంచిగా అట్ట తొందరగా తింటా. పెద్ద పాంబనున్న గడ్డి తగ్గ నా చుట్టూ ఎత్తుమంది నల్ నల్ల మత్త కొద్ది పెద్ద కొద్ది పొడుగు మొత్తం అనుకోండి నా పా వామ్మో. సో ఇప్పుడైతే దూడనైతే వదిలిపెట్టాను అనమాట. దిగ్గ నాకు అప్పిందే ఏరు పైసి పీగ కడింజర ఎటుకిలాగా మీరు పెట్టుకోవటిల్లే నాడిపి కావాలి చర్చిత్ కంజవాసి బేనర్సే ఎందుకు ఇద్దరు జరగ జరగ కాలు వెనకను వెనకను కాలు. Very good. Friends, పాలు తీయడం స్టార్ట్ చేసిన. టీ ఉంచి ఏది
గడ్డి మంచి గడ్డి మస్తు తీసి
సో పాలైతే తీయడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి, టైం వచ్చేసి సిక్స్ టెన్ అవుతుంది అనమాట. ఎర్లీగానే తీస్తాను. సో నిన్న ఊర్లో మాకు ఒక చేను ఉంది. సో ఆ చేను మా తమ్ముడు దున్నిండు అనమాట. వెళ్ళి మొక్కలు లేపి గడ్డి కోసి వచ్చేసరికి ఈ టైం అయింది. వచ్చి బయట మొత్తం ఊడ్చేసి పేడ తీసి వీటికి వాటర్ పెట్టి కుడితి పెట్టి బయట కట్టేసరికి ఈ టైం ఉంది. లేకపోతే ఫైవ్ ఫార్టీకి పాలు అయితే తీసేస్తాను అనమాట. డైలీ ఫైవ్ ఫార్టీకి తీసి సిక్స్ సిక్స్ ఈ టైం కల్లా టీ పెట్టేసి తాగేసి మళ్ళీ గేదెల దగ్గర మళ్ళీ వచ్చి రేకుల లోపల ఊడుస్తాను అనమాట. పాలైతే ఫైవ్ లీటర్స్ ఇస్తుంది. Two and half two and half morning two and half evening two and half అలా ఇస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఫోర్ ఇస్తుంది, కొంచెం గడ్డి తక్కువ అయితే, దానా ఏమన్నా తక్కువ అయితే. ఒక్కొక్కసారి నాకే బద్ధకం వేసి గడ్డి కోయడానికి వెళ్ళను అనమాట. అబ్బా వెళ్ళాలా అనేసి అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజైతే పాలు ఖచ్చితంగా తక్కువ ఇస్తాయి. సో ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇంకొక గేదె అయితే ఈనుద్ది. సో అది కూడా ఈనితే కొంచెం పాలు అనేది ఎక్కువ అవుతుంది అన్నమాట. నైట్ ఏం చేశానంటే దూడని గేదె దగ్గర కట్టేశాను. నిన్న ఇదే టైం పాలు తీసి కట్టేశాను అనమాట. పాలు తాగిన తర్వాతకి తర్వాతకి లోపల రేకుల కింద కట్టేద్దాంలే అని దాన్ని మర్చిపోయి అలానే పడుకున్నాను. కట్టేయకుండా పాలు తాగేసింది అనమాట. మార్నింగ్ చాలా తక్కువ వచ్చింది పాలు. డైలీ కట్టేస్తాను కానీ నైటే ఎందుకో మర్చిపోయాను అనమాట.
సో ఇదిగోండి పాలు, చూసారు కదా, చూస్తున్నారు కదా. ఇగో ఇది పాల క్యాన్ అనమాట, ఇందులో పోస్తాను పాలు. స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు పాలు తీసే వీడియో పెట్టుకున్నారు, లెంత్ అయిపోతుంది కదా చూసే, డైలీ అదే వీడియో మీకు బోరు కొట్టేస్తుంది. నేను నాకేం లేదు, పెట్టమంటే ఖచ్చితంగా పెడతాను నేను, కానీ మీకే బోరు కొడుతుంది అన్నమాట, ఏమి ఉండదు. అందుకే నేను మీకు బోరు కొట్టుకోకుండా మ్యాక్సిమం పాలు తీసే వీడియో ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ కంటే ఎక్కువ పెట్టను అనమాట. నేనైతే పాలు స్పీడ్గా తీయనండి, స్లోగానే తీస్తాను. స్పీడ్గా రాదనమాట, చేతులు బాగా నొప్పి పెడతాయి, అందుకే స్లోగానే తీస్తాను. ఇలా పాలు తీయడం మీకు కూడా ఎక్స్పీరియన్స్ ఉందా? ఉంటే నాకు కామెంట్ చేయండి. సో వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మన వీడియోస్ అనేవి ఇంకా ముందుకెళ్తాయి అన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదిగోండి, సో సరే, వీడియో అయితే లెంత్ అవుతుంది కానీ సరే మరి నేనైతే ఉంటానండి. ఇక ఇలాగే ఇక డైలీ అయితే పాలైతే మార్నింగ్ ఈవినింగ్ తీస్తానమాట. పాలంతా తీసే వరకు అయితే చాలా వీడియో పెద్ద వీడియో అయిపోతుంది, లెంత్ అయిపోతుంది. చూసింది చూసి చూసింది చూసి మీకు కూడా బోర్ కొట్టేస్తుంది అనమాట. సో మీకు బోర్ బోర్ కొట్టకుండా ఉండాలి అనేసి అంటే video maximum five five six మినిట్స్లోనే పెట్టాలన్నమాట. సో ఉంటాను మరి, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.